జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పప్పు నవీన్ గారు, తుని మండల టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, టి వెంకటాపురం. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. పీర్ల వెంకట శివ మరియు సతీష్.
అనకాపల్లి గోల్డ్ మర్చంట్ వర్కర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో స్థానిక పెరుగుబజార్ జంక్షన్లో కొలువైన శ్రీ సువర్ణసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానం చేస్తున్నాయి. బంగారు వర్తకుల సంఘం అధ్యక్షులు కొణతాల రాజేంద్ర సహకారంతో వినాయక మండపం వద్ద భారీ అన్న సమారాధనను ముఖ్య అతిథులు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి భీమర్శెట్టి రామ్కి, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ప్రారంభించారు. స్వామివారి దగ్గర అతిథులకు ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి గోల్డ్ మర్చంట్ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అండి తమ్ముడే. వినాయక చవితి సందర్భంగా అనకాపల్లి గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ అన్న సమారాధన పదివేల మందికి ఈరోజు పెద్దలు కొంతాల రాజేంద్ర గారు, అలాగే బుద్ధ శ్రీనివాస్ గారు, మల్ల దివాకర్ గారు మరియు మిగతా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మన సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఇంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలని కోరుతున్నాను. అలాగే ఆ విఘ్నేశ్వరుడు స్వామి ఆశీస్సులు అనకాపల్లి ప్రజలందరి మీద ఉండాలని, అలాగే అందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈరోజు మా బంగారు వర్తకులు మరియు సిబ్బంది సహాయ సహకారాలతో వినాయక అన్న సమారాధన ఏర్పాటు చేయడమైనది. అనకాపల్లిలో భారీ ఎత్తున ఈ సమావేశం సమారాధన ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో భక్తులు చాలా భారీ సంఖ్యలో పాల్గొన్నారు. కావున వచ్చిన మీడియా వ్యక్తులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ వినాయక నవరాత్రి మహోత్సవం సందర్భంగా బంగారు వర్తక సంఘం ఆధ్వర్యంలో మరి ప్రతి ఏటా జరిగే కార్యక్రమం అది ప్రజలందరికీ మీ మీడియా మిత్రులు కూడా తెలిసిన విషయమే. కానీ నా సంతోషకరమైన విషయం ఏంటంటే మా పెద్దలు మన రామకృష్ణ గారు అలాగే మా రామ్కి గారు ఇటువంటి కార్యక్రమాలకు వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాల్ని ఎక్కువగా ప్రజలకు పంచి సద్వినియోగంతో మంచి మంచి కార్యక్రమం చేయమని ప్రోత్సహించడం మాకు చాలా అభినందనకరం. అందువల్ల ఆయన వచ్చినందుకు ముందుగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి అందరికీ మాలాగే ఆ భగవంతుడు మా అందరికీ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కె సాయి నవీన్, ఎంపీడీఓ తొండంగి మరియు పంచాయతీ కార్యదర్శులు, తొండంగి మండలం. మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ చెవ్వాకుల దేవుడు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ సూరాడ రాంబాబు, మాజీ సర్పంచ్, శ్రీమతి బడే మంగ, మాజీ ఎంపీటీసీ, శ్రీ తాటిపర్తి శ్రీధర్, booth convener.